రెండు శాతం చట్టబద్ధతలో రిజర్వేషన్ కల్పించి నలభై రెండు శాతం చట్టసభల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించి జై బీసీ, బీసీల ఐక్యత, జై బీసీపీఎఫ్, జై బీసీపీఎఫ్. ఖమ్మం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఖమ్మం ఖమ్మం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో బీసీ తాజా మాజీ ప్రజాప్రతినిధులు ఏర్పాటు చేసినటువంటి బీసీపీఎఫ్ అనే సంఘం ద్వారా పత్రికా సమావేశం నిర్వహిస్తున్న దానికి విచ్చేసిన రాష్ట్ర బీసీపీఎఫ్ నాయకులు, అదేవిధంగా స్థానిక పత్రికా అండ్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం అన్న. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూట ముప్పై బీసీ కులాలు ఉంటే ఇంకా కూడా ఒక సర్పంచ్, వార్డ్ మెంబర్ కాని బీసీ కులాలు చాలా ఉన్నాయి. మరి వాళ్ళను కూడా రాజ్యాధికారం దిశగా నడిపించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా ఎన్నికల కంటే ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీని నమ్మి ఈ ప్రభుత్వం గద్దెనెక్కడానికి బీసీలందరూ కూడా సహకరించిండ్రు. మరి ఆనాడు నవంబర్ రెండు వేల ఇరవై మూడుల కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సభ పెట్టి మీరు ఏం చెప్పిండ్రు? బేషరతుగా బీసీలకు ఉద్యోగ, ఉపాధి, రాజకీయంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పని చెప్పిండ్రు. మరి రాజకీయంగా అయితే పద్దెనిమిది నెలలు గడుస్తున్నా రిజర్వేషన్ల ప్రకటన మీరు చేయలేదు. ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రినో లేదంటే అఖిల పక్షాన్ని తీసుకుపోయో అక్కడ నలభై రెండు శాతం అమలు చేసి ప్రయత్నం చేయలేదు. మరి ఉద్యోగాల్లో మీరు నోటిఫికేషన్లు ఇస్తున్నారు, ఎక్కడన్నా బీసీల రిజర్వేషన్ అమలు చేశారా? లేదు. మీరు మీ పార్టీ పరంగా కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తున్నారు. ఆర్టీ మొన్ననే ఆర్టీఐ కమిషనర్.
బీసీ ప్రజాప్రతినిధుల వేదిక పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర నాయకులు యాదయ్య గారు, సర్పంచుల సంఘం జేఏసీ చైర్మన్ ప్రవీణ్ చందర్ సాగర్ గారు, సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంపీటీసీల సంఘం దేవి రవీందర్ గారు, రాష్ట్ర నాయకులు సంగన్న గారు, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఖమ్మం జిల్లా టౌన్ మరి పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారం. నా పేరు గడీల కుమార్ గౌడ్, రాష్ట్ర ఎంపీటీసీల సంఘం అధ్యక్షుణ్ణి.
సంవత్సరంన్నర క్రితం జరిగిన ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా అప్పటి కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు, ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో ప్రధానమైనటువంటిది కామారెడ్డి డిక్లరేషన్, నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు అమలు చేసే స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్పి, మరి ఈరోజు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పదవీ కాలం పూర్తయ్యి దాదాపు సర్పంచ్లది సంవత్సర కా- సంవత్సరంన్నర కాలం ముగుస్తూ ఉంది, ఎంపీటీసీలది పద్నాలుగు పదిహేను నెలలు కూడా ము- ముగుస్తూ ఉంది. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ చట్టబద్ధత గురించి ఎలాంటి పటిష్టమైన నిర్ణయం ఇప్పటి వరకు తీసుకోలేదు. తాత్కాలికంగా నామమాత్రంగా.
బీసీల ధర్నా, కామారెడ్డి బీసీ డిక్లరేషన్, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు పరచాలని బీసీ పిఎఫ్, బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం, ఎంపీటీసీలు సంఘం నుంచి రాష్ట్ర అధ్యక్షులు కుమార్ గౌడ్ గారు, సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా సుర్వి యాదయ్య గౌడ్, రాష్ట్ర సర్పంచుల ప్రధాన కార్యదర్శి ప్రణీల్ చందర్, ఎంపీటీసీల ఫోరం అన్- ప్రకాష్ రవన్న, అదేవిధంగా సర్పంచుల సంఘం, ఎంపీటీసీల సంఘం ఆధ్వర్యంలో చలో హైదరాబాద్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని పదిహేనవ తారీఖు ఇందిరా పార్క్ కాడ ధర్నా. ఈ ధర్నా కార్యక్రమానికి వార్డు మెంబర్ల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ పాల్గొని ఈ ధర్నాని జయప్రదం చేయాలని ఇవాళ ఖమ్మం జిల్లాకు వాల్ పోస్టర్ ప్రారంభోత్సవానికి మన దగ్గరకు వచ్చినాం. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి రావాలని కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం ఇస్తామని బీసీ ఓట్లు వేయించుకొని ఈరోజు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో అవుతున్నది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలంటే అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించరు. కేంద్రంలో జనగణనలో కులగణన అని చెప్పి ఆ విధంగా ప్రాసెస్ ఉన్నది. ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి. మరి ఈ ఎన్నికలు వస్తున్నప్పుడు మాకు స్థానిక ప్రజాప్రతినిధులకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. ఇవ్వకుండా దాదాపు ఇప్పుడు పద్దెనిమిది నెలలు కాలయాపన చేసింది. మరి ఇప్పుడు పార్టీల పరంగా ఇస్తాం, జీవోలు ఇస్తామని చెప్తే మాకు జీవోలు జీవోలు నైచెల్తా, మాకు పక్కా కావాల్సింది చట్టభద్రత, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనే దాని మీద పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు సంబంధించిన బీసీ ప్రజాప్రతినిధులు, బీసీ కుల సంఘాల సభ్యులు హాజరు కావాలని ఇవాళ ఖమ్మం జిల్లాకు వచ్చి మీ ప్రెస్ ద్వారా ఇదే ఆహ్వానం అనుకొని వాళ్ళు పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ పదిహేనవ తారీఖు నాడు వచ్చి జయప్రదం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు ఎంపీటీసీల సంఘం రాష్ట్ర అధ్యక్షులు.